అందరికీ నమస్కారం. Welcome to K B Agri Center YouTube channel. నేను నా లాస్ట్ వీడియోలో పత్తి ప్యాకెట్ యొక్క ఎంఆర్పి ధర గురించి, అదేవిధంగా పత్తి గురించి, పత్తి ప్యాకెట్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చెప్పాను. సో ఆ వీడియో ఎవరైనా చూడని వారు ఉంటే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఖచ్చితంగా వీళ్ళైతే చూడండి. మా వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ రోజు మీకు ఈ వీడియోలో పత్తి ప్యాకెట్లు కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి అయితే చెప్తానన్నమాట. సో ఎందుకంటే మనకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పత్తి పంట పెరిగే అవకాశం అయితే ఉంది. అంటే మనకు లక్షల ఎకరాలలో రైతులు పత్తి పత్తి పంటను సాగు చేసే అవకాశం అయితే ఉంది ఉంది కాబట్టి పత్తి ప్యాకెట్లను కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలను మనం పాటించినట్లయితే ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా మార్కెట్లోకి వచ్చే నకిలీ ప్యాకెట్లను కూడా మనము ఈజీగా కూడా గుర్తుపట్టవచ్చు అనమాట. సో ఆ జాగ్రత్తలు ఏంటి అని చెప్పబోయే ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన కేబీ అగ్రి సెంటర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. లేట్ చేయకుండా మనం టాపిక్లో అయితే వెళ్ళిపోదాము. సో పత్తి ప్యాకెట్లు కొనేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు మార్కెట్లో వచ్చే నకిలీ ప్యాకెట్లను కూడా ఈజీగా కూడా గుర్తుపట్టవచ్చు. ఎందుకంటే మనకు మార్కెట్లో కొన్ని బ్రాండ్ పత్తి విత్తనాలు అయితే ఉంటాయి కాబట్టి వాటికి నకిలీ పత్తి విత్తనాలు కూడా మార్కెట్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి నేను చెప్పే జాగ్రత్తలు పాటించినట్లయితే ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా మార్కెట్లోకి వచ్చే నకిలీ ప్యాకెట్లను కూడా ఈజీగా కూడా గుర్తుపట్టవచ్చు అనమాట. ఆ జాగ్రత్తలు ఏంటంటే ముఖ్యంగా మనము పత్తి ప్యాకెట్ని కొనేటప్పుడు రెండు జాగ్రత్తలు అయితే పాటించాలి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి పత్తి ప్యాకెట్ మీద బోల్గాటు అనే పేరు ఉందా లేదా చూసుకోవాలి. రెండోది చూసుకున్నట్లయితే పత్తి ప్యాకెట్ వెనకాల క్యూఆర్ కోడ్ ఉందా లేదా చూసుకోవాలి. ఈ రెండు జాగ్రత్తలు పాటించినట్లయితే ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా నకిలీ ప్యాకెట్లను కూడా ఈజీ గుర్తుపట్టవచ్చు. ఫస్ట్ వచ్చేసి బోల్గాడ్ అనే పేరు ఉందా లేదా, పత్తి ప్యాకెట్ పైన బోల్గాటు అనే పేరు ఉందా లేదా చూసుకోవాలి. అసలు ఈ బోల్గాటు అంటే ఏంటి అనేది దాని గురించి అయితే చెప్తాను అనమాట. బోల్గాటు అంటే ఇది ఒక సెకండ్ జనరేషన్ ఆఫ్ పత్తి అనమాట. అంటే రెండవ తరానికి చెందిన పత్తి విత్తనం. సో ఈ బోల్గాటులో మనకు ఒక రెండు ప్రోటీన్స్ అంటే రెండు జీన్స్ ఉండడం అయితే జరుగుతుంది. అది ఏంటంటే క్రై వన్ ఏసీ అలాగే క్రై టూ ఏబి, ఈ రెండు జీన్స్ ఈ బోల్గా టూలో ఉండడం అయితే జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం అంటే ఏంటంటే ఈ బోల్గా టూ ఉండడం వలన ఈ రెండు జీన్స్ అంటే క్రై వన్ ఏసీ అలాగే క్రై టూ ఏబి ఈ రెండు జీన్స్ ఈ బోల్గా టూలో ఉండడం వలన మనకు మొక్కను రసం పీల్చే పురుగుల నుంచి కానీ అలాగే కాయతొలుచు పురుగు, గులాబీ రంగు పురుగు నుంచి కాపాడడంలో ఈ రెండు జీన్స్ అంటే క్రై వన్ ఏసీ అలాగే క్రై టూ ఏబి ఈ రెండు జీన్స్ ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రెండు జీన్స్ ఈ బోల్గా టూలో ఉంటాయి. కాబట్టి ప్యాకెట్ పైన ఈ బోల్గా టూ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకొని ప్యాకెట్ పత్తి ప్యాకెట్లు అయితే కొనవలసిందిగా కోరుతున్నాను. ఇంకా రెండో జాగ్రత్త చూసుకున్నట్లయితే పత్తి ప్యాకెట్ వెనకాల క్యూఆర్ కోడ్ ఉందా లేదా చూసుకోవాలి. ఈ క్యూఆర్ కోడ్ను మనము స్కాన్ చేసినట్లయితే ఆ పత్తి ప్యాకెట్ యొక్క పూర్తి సమాచారం రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఈ క్రిస్టల్ కంపెనీ వారి త్రీ సిక్స్ నైన్ ప్యాకెట్ అయితే క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ చేయడం అయితే జరిగింది. స్కాన్ చేసినప్పుడు ఆ కం ఆ కంపెనీ అంటే ఈ క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్ యొక్క కంపెనీ పేరు కానీ, విత్తనం పేరు కానీ, ఆ విత్తనాన్ని ఎప్పుడు టెస్ట్ చేశారు, ఎప్పుడు ప్యాకింగ్ చేశారు, అదేవిధంగా దాని ఎక్స్పైరీ డేట్ ఏంటి, దాని జర్మినేషన్ అంటే మొలక శాతం ఏంటి అని పూర్తి వివరాలు రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా యుఎస్ కంపెనీ వారి ఫోర్ సెవెన్ జీరో ఎయిట్ విత్తనం యొక్క ప్యాకెట్ వెనకాల క్యూఆర్ కోడ్ కూడా స్కాన్ చేయడం అయితే జరిగింది. దీనిని స్కాన్ చేసినప్పుడు అదేవిధంగా విత్తనము ఎప్పుడు టెస్ట్ చేశారు, ఎప్పుడు ప్యాకింగ్ చేశారు, దీని ఎక్స్పైరీ డేటు, దీంతో పాటుగా ఆ ప్యాకెట్లో ఉండే విత్తనాన్ని ఏ మందుతో కలిపి విత్తన శుద్ధి చేశారు అనే సమాచారం కూడా రావడం అయితే జరిగింది. సో మనము పత్తి ప్యాకెట్ కొనేటప్పుడు బ్యాక్ సైడ్లో అంటే పత్తి ప్యాకెట్ యొక్క బ్యాక్ సైడ్లో క్యూఆర్ కోడ్ ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. సో ఈ రెండు జాగ్రత్తలు అంటే ఫస్ట్ వచ్చేసి పత్తి ప్యాకెట్ పైన బోల్గార్డ్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. రెండోది వచ్చేసి పత్తి ప్యాకెట్ వెనకాల క్యూఆర్ కోడ్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. సో ఈ రెండు జాగ్రత్తలు మనము పాటించినట్లయితే ఈ ఈ పాటించినట్లయితే మనకు మార్కెట్లో వచ్చే నకిలీ ప్యాకెట్లను ఈజీగా గుర్తుపట్టవచ్చు. అదేవిధంగా ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవచ్చు. ఇక్కడ రైతులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ అనేది కేవలం పత్తి ప్యాకెట్లకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మనకు పత్తి పంట అనేది ఒక అంతర్జాతీయ జాతీయ పంట కాబట్టి, అలాగే దీని ఎంఆర్పి ధరను నిర్ణయించేది సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర ప్రభుత్వము దీని ఎంఆర్పి ధరను నిర్ణయిస్తుంది కాబట్టి కేవలం పత్తి ప్యాకెట్లకు మాత్రమే ఈ క్యూఆర్ కోడ్ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో రైతులందరూ ఈ జాగ్రత్తలను పాటించి పత్తి ప్యాకెట్ను కొనవలసింది అయితే కోరుతున్నాను. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పత్తి పంట పండించే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి, అంటే లక్షల ఎకరాల్లో రైతులు పత్తి పంటను ఎక్కువగా పండించే అవకాశం అయితే ఉంది కాబట్టి నేను చెప్పిన జాగ్రత్తలు పాటించి పత్తి ప్యాకెట్లు కొన్నట్లయితే మీరు ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకోవచ్చు. అదేవిధంగా మార్కెట్లో వచ్చే నకిలీ ప్యాకెట్లను కూడా ఈజీగా కూడా గుర్తుపట్టవచ్చు. సో రైతులందరూ నేను చెప్పిన జాగ్రత్తలను పాటించి పత్తి ప్యాకెట్లను కొని మంచి దిగుబడులు పొందవలసింది అయితే కోరుతున్నాను అనమాట. సో అదేవిధంగా నెక్స్ట్ మన యూట్యూబ్ ఛానల్లో ఈ పత్తి విత్తనాలలో ఏ విత్తనాలు ఎక్కువ దిగుబడిని ఇస్తాయి అనే దాని గురించి వీడియో అయితే రాబోతుంది. సో ఆ వీడియోని మీరు మిస్ చేసుకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన కేబీ అగ్రి సెంటర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా పత్తి పంట వేసే రైతులకు ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా మన కేబీ అగ్రి సెంటర్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసింది అయితే కోరుతున్నాను. Thank you very much.